Marripadu Chinamachunuru గ్రామంలో నిన్న ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి ప్రచారాన్ని అడ్డుకున్న గ్రామస్తులు. 5 ఏళ్లలో ఏమి అభివృద్ధి చేశారంటూ ఎమ్మెల్యేని నిలదీసిన మహిళలు. ప్రజల సమస్యలు పట్టించుకొని మీకు రాజకీయాలు దేనికని ఎమ్మెల్యే మేకపాటిని నిలదీసిన మహిళ. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సభలు పెట్టుకోవడానికి డబ్బులు ఉంటాయా, పేదల సమస్యలు తీర్చడానికి డబ్బులు ఉండవా అంటూ మహిళలు ఎమ్మెల్యేని నిలదీశారు. మహిళలకి సమాధానం చెప్పలేక వెళ్లిపోయిన ఎమ్మెల్యే.
మాకు చెరువు నీళ్ళు కావాలి. 4 సంవత్సరాలు కింద 25 మాకు ముందు నీళ్లు కావాలి. రోడ్డు దాకా బతుకుతాం. దొంగతనం పండుకున్నా కూడా పందులో ఉంటుంది. అసలు పందులు ఉంటే మాకు రోజు తాగుతాం. 10 జనాలు అరికట్టలేక అల్లాడిపోతాం. మాకు మొదటి నీళ్లు కావాలా. రోడ్డు దేవుని సార్ ఎట్ట ఒకటి 10 రోజులు నడుస్తూ మళ్ళీ పోతా ఉంటుంది, వస్తా ఉంటుంది. రోడ్డు సమస్య మాకు లేదు. చేస్తే ఏంటి, లేకపోతే నీళ్ళు కూడా నడుస్తుంది. మాకు చెరువులోకి నీళ్లు కావాలి సార్. ఇప్పుడు 5 సంవత్సరాలు ఎక్కి మాకు చెరువులో నీళ్ళు వచ్చాయా? 10 సంవత్సరాలు ఆయన ఎక్కి ఉండు చిన్న తీరా ఉండు చిన్న 10 ఏళ్ళు ఆయన ఎక్కిండు. ఆయన ఏమన్నా నీళ్ళు తెచ్చిండా? ఏం 5 ఏళ్ళు ఎక్కిండు, ఏం నీళ్ళు తెచ్చిండా? ఇప్పుడు వాళ్ళ బ్యాంకులో నీళ్ళు ఎక్కడికో వెళ్తున్నాయి సార్. ఇక్కడ మరిపాడు కానీ ఇక్కడ ఎంత సార్ నీళ్ళు వచ్చేది? మేము మీటింగ్లకి కోట్లు ఖర్చు పెడతాం సార్. ఇక్కడ ఆ కోట్లు మాకు నీళ్ళు వస్తాయి సార్. మీరు చెప్పండి, తప్పు మేము చేస్తాం, మీరు తప్పు
ఒక్కడు కూడా సక్రమంగా లేదు. లైట్ వేయండి, లైట్ వేయండి, లైట్ వేయండి. మహిళలకి ఎంతవరకు ప్రచారం పోయి అడిగితే ఒక్కడు కూడా అసలు రెస్పాన్సిబిలిటీ లేదు. అట్లాంటప్పుడు ఎందుకు ఈ రాజకీయము? అసలు రాజకీయం అసలు అవసరం లేదు. కిస్కా కిస్కా కిస్కా. సార్, నేను ఎన్నిసార్లు వచ్చాను సార్ ఇక్కడికి? మన రాజమోహన్ సార్ ఇంటికి 3 టైమ్స్ వచ్చాను నేను. మన ఇంటికి నెల్లూరుకి నేను 3 టైమ్స్ వచ్చాను నేను. అర్జీ కూడా రాసి ఇచ్చి వచ్చాను. మన ఊరు సరిగా లేదు సార్, ఊరి నాయకులు కూడా సరిగా లేదు సార్ అని చెప్పి నేను 3 సార్లు వచ్చాను. కొంతమంది మహిళలు వచ్చి నేను వచ్చి అర్జీలు ఇచ్చి వచ్చాను. నాకు రెస్పాన్సిబిలిటీ ఇయ్యలేదు సార్. అసలు ఈ ఊర్లో వాటర్ సమస్య అసలు సక్రమంగా లేదు. ఫస్ట్ టైం కూడా జగన్కి రావాలని చెప్పి తీసుకొని వచ్చి ఎంత పోరాటం చేసినా మేము చేసింది.
బాగా బాగా యాకే యాకే என்னப்பా?
ఇను ఇను ఇను.
మా అబ్బాయి అంటే ఇయాడి మా సొంటి భూమి లేదు ఊర్లో, ఒక సొంటి భూమి లేదు.
నేను చెప్పేది విన్నావా లేదా?
గవర్నమెంట్ సొమ్ము మా జన్మలో ఇల్లు అనుకోండి మేము.
నేను చెప్పేది వినయ్యా?
మీరు చెప్తారు సార్, మీరు చెప్తారు, మేము చెప్పేది.
ఒరే చెప్పింది నాకు నువ్వు వదిలేసలు నువ్వు వదిలేసలు
50 ఎకరాలు సంపాదించుకున్నాం.
నువ్వు వదిలేసలు
50 ఎకరాలు సంపాదించుకున్నాం.
నువ్వు వదిలేసలు
50 ఎకరాలు సంపాదించుకున్నాం.
నువ్వు వదిలేసలు.
50 ఎకరాలు.